ఇప్పుడు ధనుర్లగ్నం వాళ్ళు ఉన్నారనుకో, మనకి సెకండ్ లార్డ్ ఏంటి, మనకి శని అయ్యాడు అనమాట.
అవును.
శని ఓన్ హౌస్ లో ఉన్నప్పుడు తప్పక వాళ్ళకి బోల్డంత సంపద అనేది ఇస్తారు.
ఓకే.
అలాగే ఏంటంటే దాంతో పాటు ప్రాపర్టీస్ కానీ లేకపోతే ఇప్పుడు కనెక్షన్స్ అంటాం మనము. మనకు నలుగురితో కనెక్షన్స్ ఉన్నప్పుడు అంటే వ్యక్తులతోటి, ప్రథమ వ్యక్తులు అంటూ ఉంటాం కదా, ఆ కనెక్షన్స్ ఉంటే మనకి ఏంటంటే ఈజీగా మన పనులు కూడా అయిపోతాయి.
అవునవును. ఓకే.
సో అలాగా సంపాదన అనేది ఎక్కువ ఉంటుంది, ఇండస్ట్రీస్ పెట్టే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. అలాగే మనం చూసాము అంటే ఇక్కడ నైన్త్ లార్డ్ ఏమో సన్ అయ్యారు, సూర్యుడు ఇంకా ఉచ్చంలో ఉంటే ఐదో ఇంట్లో ఉచ్చంలో ఉన్నారు అనుకో, అది కూడా మంచి కాంబినేషన్ అన్నమాట.
ఓకే. ఓకే.
చాలా మంచి కాంబినేషన్ అవుతుంది. ఎందుకంటే పాలిటికల్ గా కూడా గ్రోత్ అనేది ఉంటుంది అనమాట. అలాగే సెకండ్ లార్డ్ నైన్త్ లార్డ్ మనకి 11th lord అంటే శుక్రుడు కాంబినేషన్ ఎక్కడైనా టచ్ వచ్చింది. అలాగే ఏంటి లగ్నాధిపతి ఎవరయ్యారు, గురువు అయ్యారు అనమాట. సో ఎక్కడైనా టచ్ వచ్చింది అంటే తప్పక వీళ్ళు బాగా సంపాదించే ఛాన్సెస్ వాళ్ళ జీవిత కాలంలో వాళ్ళు తరగన ఆస్తి సంపాదిస్తారు, ఇంకోళ్ళకి ఇచ్చి కూడా వాళ్ళ జనరేషన్స్ కూడా వాడుకునే అంత ఆస్తి ఇచ్చి వెళ్తారని చెప్పుకోవచ్చు అనమాట.
ఓకే.
అలాగే శని ఎగ్జాల్టేషన్, శని ఎక్కడ ఎగ్జాల్ట్ అవుతారు, సెకండ్ లార్డ్ ఎక్కడ ఎగ్జాల్ట్ అవుతాడు, మనకి తులాలు అవుతారు.
అవును.
తులాలు అయినప్పుడు అంటే 11 అవుతారు, ఆ టచ్ అనేది వచ్చింది సెకండ్ అండ్ 11th, అప్పుడు చాలా బాగుంటుంది వీళ్ళకి లైఫ్ అంతా ఏంటంటే కంఫర్టబుల్ గా గడపచ్చు, వాళ్ళకి కావాల్సింది వాళ్ళ దగ్గరికి వస్తుంది అని చెప్పొచ్చు అనమాట.
అవును. ఓకే.
వాళ్ళ సంపాదన ఉంటుంది, వాళ్ళ పెద్దలు ఇచ్చే ఆస్తులు ఉంటాయి, వాళ్ళు కంఫర్టబుల్ గా లీడ్ చేసే అంత డబ్బు సంపద అన్ని ఉంటాయి.
ఓకే.
కానీ శ్రమ పడాలి కదా తప్పక,
కష్టపడాలి. అవును.
అవి చూసుకోవడానికి కూడా వాళ్ళకి 10 మంది ఉంటారు, మనుషులు ఉంటారు చూసుకోవడానికి అని కూడా చెప్పొచ్చు అనమాట.
ఓకే.
అలాగే ఏంటంటే జనరల్ గా మనం ఎప్పుడు చెప్పినట్టు నీచభంగ రాజయోగాలు ఉన్నప్పుడు కూడా బాగుంటుంది అనమాట, చాలా బాగుంటుందనే చెప్పుకోవాలి. జనరల్ గా సన్ ఎగ్జాల్టేషన్ మనకి మేషంలో అవుతుంది. మేషంలో అయినప్పుడు చెప్పనే అక్కర్లే, పొలిటికల్ కనెక్షన్ కూడా ఉంటుంది, చాలా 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 బాగుంటుందని చెప్పాలన్నమాట.
అవునా? ఓకే.
అండ్ 10th లో కూడా ఇక్కడ ఏంటంటే మనకి బుధుడు అయ్యాడు. సో కర్మ అంటే ఏంటి, బిజినెస్ చేస్తారా లేకపోతే ఉద్యోగం చేసి సంపాదిస్తారా? ఈ కాలంలో ఉద్యోగం ఇదివరకు అయితే చిన్న ఉద్యోగాలు పెద్ద ఉద్యోగాలు, ఈ కాలంలో అవన్నీ ఏం లేవు, తొందరగా పైకి వెళ్ళిపోయే ఛాన్సెస్ కూడా వస్తున్నాయి అన్నమాట. సో బాగా కష్టపడి పనిచేసి పైకి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. అలాగే సైడ్ బిజినెస్ పెట్టుకునే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటాయి అన్నమాట.
ఓకే. Okay. Fine.
ఆయన ఇప్పుడు సపోజ్ 10th lord own house లో ఉన్నారు, ఇవన్నీ ఏంటంటే ప్రాబిలిటీస్ మనం చెప్పుకుంటున్నాము.
అవును. అవునవును.
అంటే 10th lord 10th house అంటే కన్యలో ఉన్నారంటే ఆయన ఉచ్చంలో ఉన్నట్టు లెక్క.
అవును.
సో అది కూడా చాలా మంచి కాంబినేషన్, చాలా సంపద ఇస్తారనమాట. ఎప్పటికైనా మనం చెప్పేది ఏంటంటే ఆ పీరియడ్ అనేది రావాలి, టైం కలిసి రావాలి, ఏదైనా టైం కలిసి రావాలి.
ఫైన్. అవును.
టైం కలిసి వచ్చినప్పుడు అదంతా అదే వస్తుంది. ఇక మనం ముందుకు సాగచ్చు, బాగుంటుంది అనే చెప్పుకోవాలి. అలాగే వీళ్ళకి పరిపూర్ణంగా మనకి గురు బ్లెస్సింగ్స్ ఉన్నప్పుడు, అలాగే బుధుడు మంచి ప్లేస్ లో ఉన్నప్పుడు కానీ, శని మంచి ప్లేస్ లో ఉన్నప్పుడు కానీ, అంటే ఏంటంటే వీళ్ళు చేసే పనిలో కూడా ఏంటి ఉత్సాహంగా చేస్తారు, అలాగే ముందుకు సాగుతారు, సక్సెస్ కూడా వస్తుంది, బాగా సంపద కూడా వస్తుంది.
ఓకే.
మనం చేసే పని పెట్టే కదా, ఏదైనా ఇచ్చిపుచ్చుకోవడం అనే కదా.
అవును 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 అవును.
సో బాగా వస్తుంది. సడన్ గా డబ్బు వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటాయి. ఈ లగ్నానికి లగ్నాధిపతి గురువు, ఇందాక నేను చెప్పినట్టు గురువు కూడా మంచి ప్లేస్ లో ఇన్ కాంబినేషన్ ఉంటే చాలా బాగుంటుంది. సంపద అనేది వెతుక్కుంటూ వస్తుంది వీళ్ళకి, అపారమైన సంపద వచ్చే ఛాన్సెస్ ఉంటాయని చెప్పాలి.